హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం mashroom curry ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం వచ్చేసి mashrooms తీసుకున్నాను నేను కొన్ని. ముందుగా వీటిని వాటర్లో వేసి శుభ్రంగా కడిగేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకుందాము. ఇలా పెద్దగా ఉంటే 4 పీసులు చేసుకోండి, చిన్నగా ఉంటే రెండే సరిపోతాయి. చూడండి, ఇలాగే అన్నీ కట్ చేసుకున్నాము. చూడండి, చిన్నగా ఉంది కాబట్టి ఇది ఇలాగే 2 పీసెస్ కట్ చేశాను. ఇలాగే చూడండి, ఇలా కట్ చేశాను. అన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టాను. మళ్ళీ ఒకసారి క్లీన్ చేద్దామండి. కట్ చేసిన తర్వాత దీన్ని వాటర్లో వేసి జస్ట్ అలా అని తీసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఇలాంటి ఏదైనా బౌల్ పెట్టుకోండి. అందులో వచ్చేసి కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి వచ్చేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోండి. ఇందులోకి మనకి జీలకర్ర ఆవాలు అవేం అవసరం లేదండి. చూడండి, ఆనియన్స్ అనేవి బాగా మగ్గనివ్వాలి. కొద్దిగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత చూద్దామండి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోండి, పెద్ద సైజు టమాటా తీసుకోండి. దీనికి వచ్చేసి ఆనియన్స్ మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమాటాలండి. ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని కట్ చేస్తున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. టమాటా కూడా మెత్తగా మగ్గిపోవాలండి, అప్పుడే మనకనే గ్రేవీ అనేది వస్తుంది. చూడండి, ఇలా ఉంటే టమాటా చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పటిదాకా మగ్గించుకోవాలి మనము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము mashrooms ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న mashrooms అందులో అవి వచ్చేసి ఇందులో యాడ్ చేద్దాము. వేసి మొత్తం ఒకసారి కలిపేసేద్దామండి. ఇందులో వచ్చేసి కొద్దిగా ఉప్పు అండి, కొద్దిగా పసుపు వేద్దాము. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేద్దాము. ఈ mashrooms curry అనేది నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వచ్చేసి ఇది సేమ్ పుట్టగొడుగుల కర్రీ అనేది సేమ్ మన నాన్ వెజ్ కర్రీ మాదిరే ఉంటుందండి.
ఈ పుట్టగొడుగుల కర్రీ అనేది నాన్ వెజ్ కర్రీ తిన్నంత ఫీలింగ్ వస్తుందండి మనకి. చూడండి, వాటర్ ఏం అవసరం లేదు. ఇప్పుడే మొత్తం కలిపేసిన తర్వాత మూత ఉంచేసి ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. 5 మినిట్స్ అయిందండి. ఎలా ఉందో చూద్దాము. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. మనకు కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కారము, ధనియా పౌడర్ అండి కొద్దిగా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేద్దాము. ఇది రైస్లే, రోటీలేకి, చపాతీలేకి, రైస్లేకి అన్నిట్లేకి బాగుంటుందండి. సేమ్ మన నాన్ వెజ్ తిన్నట్లు ఉంటుంది. వాటర్ కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి, వాటర్ వేసాను. ఇంకో కొంతసేపు ఉడకనిద్దామండి. ఇంకో 2 మినిట్స్ ఉడకనిద్దాము. 2 మినిట్స్ అయిందండి, చూద్దాము. చూడండి, పుట్టగొడుగుల కర్రీ అనేది అయిపోయిందండి. చూడండి, ఇలా అవుతుంది మనము కట్ అవుతుంది కాబట్టి ఉడికిపోయిందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, తొందరగా అయిపోతుంది. ఫైనల్గా వచ్చేసి మనం గరం మసాలా అండి, కొద్దిగా గరం మసాలా లేని వాళ్ళు చికెన్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం వాటర్ కావాలంటే ఏమైనా యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి పక్కకు తీసేసుకుందామండి, వేరే బౌల్లోకి తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా వచ్చింది. సేమ్ మనం చికెన్ తిన్నట్లే ఉందండి. చికెన్ మానుకోవాలనుకున్న వాళ్ళు ఇలా పుట్టగొడుగుల కర్రీతో మానుకోవచ్చండి మనం. చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.